హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక మంచి sweetrecipe చూపించబోతున్నానండి. మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు అది మిగిలిపోతూ ఉంటుంది. పద్దాక చట్నీ చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, తినబుద్ధి అవ్వదు. అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసేయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత సూపర్గా ఉంటుంది. అలా అని పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఈజీగా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. స్వీట్ షాప్లో దొరికే స్వీట్ లాగా చాలా వెరైటీగా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టండి. దాంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మంచిగా తురిమేసుకొని ఒక 3/4 కప్పు పచ్చి కొబ్బరిని మామూలుగా వట్టి ప్యాన్లో కొంచెం హీట్ అయిన తర్వాత వేడి చేస్తున్నాను. మనకి పచ్చి కొబ్బరిలో కొంచెం తడి ఉంటుంది కదా, తేమ, అది పోయే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. ఇలా పచ్చి కొబ్బరిలో తేమంతా పోయేదాకా మంచిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. చాలా సింపుల్ అండి. దీనికి మనకి ఎక్కువ టైం పట్టదు. ఒక 10 నుంచి 15 నిమిషాల లోపు ఈజీగా ఈ ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి వేయండి. మీకు అవసరం అనుకుంటే ఇక్కడ నెయ్యి వేసుకోవచ్చు, నేను ఏమీ వేయలేదు. నార్మల్గా మనం ఈ ప్యాన్ అనేది హీట్గా ఉంటుంది కాబట్టి దాని మీదే ఈ పిండి వేసేసి మంచిగా ఇది కూడా ఒక 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుందండి. చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేయండి. మంచి అరోమా వస్తుంది. ఈ పిండి అనేది మనకి ఫ్రై అయ్యిందంటే చాలు, మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చిందంటే మీకు పిండి ఫ్రై అయినట్టే. ఇప్పుడు దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే పిండి వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు, అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. మీకు వాటర్ ఇష్టం లేకపోతే టోటల్గా పాలు కూడా వేసుకోవచ్చు. నేను 1 కప్పు పాలు, హాఫ్ కప్పు వాటర్ వేసి ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొంచెం ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు. దాంట్లోనే ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. దీంట్లో ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదు నేను. డైరెక్ట్గా దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు ఇష్టం లేని వాళ్ళు ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి మనకి పంచదార కరిగేదాకా ఒకసారి అలా కలిపేసుకోండి. ఒక 2-3 నిమిషాలు అయితే మనకి చక్కెర అనేది చక్కగా కరిగిపోతుంది వేడికి. పచ్చిపాలు వేసిన వాళ్ళు పాలు కొంచెం కాగిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. మనకి చక్కెర అనేది కరిగిందని తెలిసినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరి కూడా ఇందులో వేసేసుకోండి. మరొకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వరిపిండిని కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా తిప్పేసుకోండి. ఉండలేమి లేకుండా వేయగానే మంచిగా కలిపేసుకోండి. ఇదంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్ మీదే చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే మీకు మాడిపోతుంది, బాగా సెట్ అవ్వదన్నమాట. కాబట్టి కొంచెం స్వీట్స్ చేసినప్పుడు కొంచెం ఓపిక ఉండాలి. అన్నిట్లాగా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి కొంచెం దగ్గరకు అయిపోయిన తర్వాత అడుగంటుకోకుండా ఉండడానికి నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేశాను. ఇలా దగ్గరకు వచ్చాక దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న ముద్దలాగా చేసుకోండి. ఈ పిండి మిశ్రమాన్ని చేసి ఇలా రౌండ్గా ఎక్కడ పగులు లేకుండా అలా చేసేసుకున్నారనుకోండి, ఇంతే అండి సింపుల్గా. ఇప్పుడు దీన్ని ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ పొడిలో ఒకసారి అలా డిప్ చేయండి. ఒక కోటింగ్ చేశారనుకోండి, అంతే, రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సినన్ని ఈ ప్లేట్లో చేసి పెట్టేసుకోండి. మనకి పైన పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా ఉండాలంటే నెయ్యి రాసుకుంటూ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఏమి ఇంట్లో స్వీట్స్ లేవు అన్నప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. అలాగే పిల్లల బర్త్డే పార్టీస్ కానీ ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు స్వీట్స్ అనేది మనం ఇంట్లోనే చేసి పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అంతే, సింపుల్గా ఇలా అన్ని స్వీట్స్ అన్నీ చేసేసుకొని దీనిపైన నేను కిస్మిస్ గార్నిష్ చేస్తున్నాను. మీకు ఏ డ్రై ఫ్రూట్ నచ్చితే అది పెట్టుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు ఇంట్లో చేసామంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కొబ్బరి మిగిలితే ఊరికే మనము చట్నీలని అవి ఇవి చేస్తూ ఉంటాం కదా స్వీట్స్, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందనే కదా అర్థం. కాబట్టి ఈ వీడియోకి మీ తరపున ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.